హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈ వీడియో వచ్చేసి వినాయక చవితి ముందు రోజు తీసిన వీడియో అనమాట. అయితే ఈ వీడియోలో ఏం చూపిస్తున్నానంటే, ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. అడ్వాన్స్గా వినాయక చవితి శుభాకాంక్షలు, ఓకేనా? స్వామివారి పూజ బాగా చేసుకున్నారనే అనుకుంటున్నాను. బాగా చేసుకు చేసుకోండి. కొంతమంది ఐదు రోజులని, మూడు రోజులని అలా చేసుకుంటారు కదా. అందులో ఈ సంవత్సరం ఏంటంటే తొమ్మిది రోజుల కన్నా ఎక్కువ ఉండకూడదని అయ్యవార్లు చెప్తా ఉన్నారు, చంద్రగ్రహణం వచ్చిందని. తొమ్మిది రోజులు చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాగే అందరూ చేసుకున్న వాళ్ళందరికీ కూడాను ఆ వినాయకుడి అనుగ్రహం అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీ అందరూ చాలా సంతోషంగా ఉండాలి, నే అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇదిగోండి, ఉదయాన్నే లేచాను. ఈరోజు ఏంటంటే వీడియోలో ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసేసుకున్నాను. అలాగే ఇంకా చీరాలు వెళ్ళే మందులకు వెళ్ళే పని ఉందండి. స్వా డాక్టర్ గారి దగ్గర అపాయింట్మెంట్ తీసుకున్నాను, ఈరోజు రమ్మన్నారు. ఇక అందుకని ఇంకా ముందు మందులకు వెళ్ళి రావాలండి. చెప్తా ఉంటా కదా నేను, పైల్స్ ఉన్నాయి, అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉందని, అవన్నీ అంటే రెండు మూడు రకాలుగా వెళ్ళి చూయించుకోవాలని వెళ్తున్నాను. అయితే ఈ వీడియోలో కొన్ని కొన్ని కూడా చూపిస్తున్నాను. ఇల్లంతా ఏం సర్దుకున్నాను, ఎలా చేసుకున్నాను, అలాగే ఊరికే వెళ్ళాను, అలాగే భోజనం ఎక్కడ చేసాము అనేది కూడా చూపిస్తున్నాను. ఇంకా చాలా చాలా ఉన్నాయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్ట మాత్రం మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేసిద్ది వీడియో. నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారండి. ఫోన్ నెంబర్ ఇచ్చా కదా, షార్ట్ వీడియోలో చీరల గురించి పెట్టా కదా, దానికి నెంబర్లు ఇచ్చానమాట. మీకు చీరలు కావాలి అని అనుకుంటే నాకు నే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి. నెంబర్కి ఫోన్ చేసి చెక్ చేసుకొని ఫోన్ చేయండి ఆ నెంబర్కి. మీకు శారీస్ కావాలంటే నేను వీడియో కాల్ కూడా ఉంటుందండి. వీడియో కాల్ ఉంటుంది, మామూలుగా కాల్ ఉంటుంది. ఫొటోస్ అంటే మీకు నచ్చినవి, మీకు అంటే వీడియో కాల్ ఉందనుకోండి, మీరు ఎంచక్కా మీకు నచ్చినవి చూసుకోవచ్చు కదా. వీడియో కాలే బెస్ట్ అండి, అందుకని వీడియో కాల్ చేయండి ఆ నెంబర్కి. మీరు నెంబర్ ఇవ్వండి అని కామెంట్ చేయండి, నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను. చాలామంది రేట్లు ఎక్కువ రేటు ఎక్కువ అంటున్నారండి. రేట్ ఎక్కువ కాదండి, ప్యూర్ అంటేనే రేట్ ఎక్కువ, అదొకటే మనం గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడైనా కూడాను. క్వాలిటీ ఉంది అంటే రేటు ఎక్కువే, ఏ వస్తువైనా సరే.
మనకు అవసరం అని అనుకుంటే క్వాలిటీ బాగుందనుకోండి, చక్కగా మనం తీసుకుంటాం కదా. ఒక రూపాయి పోతే పోయింది, మనకి ఖర్చు పెట్టినా కానీ మనసుకి తృప్తిగా ఉంటుంది కదా. అలాగే ఆ షాపుల్లో అమ్మే రేట్లు మేము అమ్మమండి, మా దగ్గర హోల్సేల్ రేటేను. రేట్ ఎక్కువ అని మీరు అనుకోబో అనుకోవద్దు, మా దగ్గర అంతా హోల్సేల్ అనమాట. ఓకేనా? మీకు రావాల్సిన క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను, శారీస్ రూపంలో క్లారిటీ ఇచ్చానని అనుకుంటున్నాను. ఇక ఇదిగోండి వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇక వాకిలి జిమ్మి కాస్త నీళ్ళల్లో కొంచెం అంత పసుపు కలుపుకొని చల్లుకుంటానండి. ఎందుకంటే మనం ఇదివరకు ఆవు పేడతో లేదంటే గేదె పేడతో కళ్ళాపులు చల్లుకుని ముగ్గేసుకునే వాళ్ళం కదా. ఇప్పుడు ఏంటంటే గల్లీ గల్లీకి సిమెంట్ రోడ్లు అయిపోయినాయి కదా, అందుకని మనం ఏంటంటే కొంచెం అంతా పసుపు కలుపుకుంటే మనకి ఏ నెగిటివ్ ఎనర్జీ రాదండి. ఖచ్చితంగా చెప్తున్నాను నేను, మనకి ఏ నెగిటివ్ ఎనర్జీ రానికుండా అరికట్టే ఒక శక్తి పసుపు నీళ్ళకు ఉందన్నమాట. మనం ఎప్పుడు ఏ శుద్ధి చేయాలన్నా కూడా పసుపు నీళ్ళు చల్లుకుంటాం కదా. అలాగే నేను ఎప్పుడు వాకిట్లో నీళ్ళు చల్లుకున్నా ఉట్టి నీళ్ళు కీడుకి సంకేతం అండి, అందుకనే నేను అసలు చల్లుకోను అనమాట. కీడు వచ్చినప్పుడు పసుపు నీళ్ళు చల్లం కదా. కీడంటే మీకు తెలిసిందా అండి? అర్థమైందా నేనేమన్నాను? కీడంటే సూతకం అలాగా వస్తూ ఉంటుంది కదా, అప్పుడు పసుపు నీళ్ళు చల్లం అన్నమాట. ఎందుకంటే సూతకంలో ఉంటాం కదా, అందుకని చల్లము. ఇక ఏడు రోజుల్లో మాత్రం కంపల్సరిగా పసుపు నీళ్ళు చల్లుకోవాలండి ఎట్టి పరిస్థితుల్లోనూ. పేడ నీళ్ళు అవన్నీ చల్లుకునే అవకాశం లేనప్పుడు ఇలాగ చల్లుకోవాలి. నేనైతే అలాగే చల్లుకుంటానండి. ఇదిగోండి మందార పూలు, అలాగే తమలపాకు మన బాగా ఎండలకి వడిలిపోయినట్టుగా అయిపోతే కొమ్మలన్నీ ఇరిసేసానండి, ఆకులన్నీ చిల్లిపోయినాయి, ఇంకా అవి కూడా తీసేసాను. ఇక అది తీసేసిన తర్వాత వచ్చిన ఆకులు అనమాట. ఇక ఆ ముగ్గు అదంతా వేసుకున్నాను. చెట్లకి కొంచెం బలం మంది వేయాలండి, బలం మంది వేస్తే మొక్కలు బాగా వస్తాయి. ఇప్పుడిప్పుడే వర్షాలు పడుతున్నాయి కదండి. మీకల్లా వర్షాలు ఉండయా అండి? మాకల్లా అయితే వర్షాలు పెద్దగా లేవండి, సన్న జల్లు పడుతుంది అంతే, అసలు లేవు మాకు. అసలు వర్షాలు రావడం చాలా తక్కువ అనమాట, అరుదుగా వస్తాయి. ఇక వారం రోజులు ముసిరేసిందనంటే అప్పుడు కాస్త ఏమైనా ఒక జల్లు, అది కూడా జల్లులేనమాట, పెద్ద పెద్ద భారీ వర్షాలంటూ పడవు. మన మధ్యకాలంలో ఏంటంటే పడినాయి కానీ రేత్రిపూట పడినాయి, పదింటి కాడ నుంచి తెల్లవారుజామున మూడు గంటలు నాలుగు గంటలు అట్లా పడ్డాయి రెండు రోజులు అంతే. పోయిన వర్షం చెప్పారు కదా, ఆ వర్షంలోనమాట. ఇప్పుడైతే మాత్రం ఈ వినాయక చవితికి వర్షాలు చెప్పారు కానీ మాకైతే లేవండి. సన్న జల్లు పడుతుంది, తుప్పర్లాగా పడుతుంది, ఏదో కళ్ళాపు జల్లినట్టుగా. కాకపోతే మబ్బు మాత్రం మూడంగా ఉంటుందన్నమాట. ఇంక ఇదిగోండి ముగ్గేసేసి ఇంట్లోకి వచ్చాను. ఇక ముందు టీ పెట్టుకొని తాగాలండి. టీ తాగితే కానీ మన బాడీ పనిచేయదన్నమాట. అసలు ఈ టీ మానేయాలని చాలా ప్రయత్నం చేస్తున్నానండి. కాకపోతే ఏంటంటే అలవాటైంది కదండి, తాగపోతే ఏంటంటే తలనొప్పి వచ్చేస్తూ ఉందన్నమాట. అందుకని ఉదయాన్నే తాగాల్సిందే అన్నట్టుగా అనిపిస్తూ ఉంది. కానీ ట్రై చేయాలండి, టీ పరగడుపున తాగకుండా ఉండేటట్టుగా ట్రై చేయాలి.
అది తాగపోతేనేమో తలనొప్పి వచ్చేస్తూ ఉంది. ఎందుకంటే దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి అలవాటు అండి. నాకు పెళ్లిగాతలకి అసలు టీ అనేది నేను తాగేదాన్ని కాదు, అస్సలు అంటే అసలు తాగేదాన్ని కాదు. ఇక మా వారి సైడ్ వచ్చిన తర్వాత, పెళ్ళయ్యి మా అత్తగారింటికి వచ్చిన తర్వాత ఇక నేనేంటంటే పౌర్లు మగ్గాలు నేసేదాన్ని. ఇక రేయింబగుళ్ళు మగ్గాలు నేసేవాళ్ళమి. ఇక నిద్ర మేలుకోవాలంటే కొంచెం టీ కొద్దిగా ఆపేవే అనమాట. అలాగా అలవాటయిందనమాట పెళ్ళైన తర్వాత. ఇక అందువలన ఇక బాగా ఇప్పుడు కూడా అట్లా అలవాటు అనమాట. ఇక ఇప్పుడేంటంటే ఇక తాగకుండా ఉందామని అని చెప్పి ట్రై చేశానండి. కాకపోతే ఇక తలనొప్పి వచ్చేస్తూ ఉందన్నమాట. కాదు ఇలా కాదు, ఇంకా ఏదో ట్రై చేయాలని చెప్పి ఇక ప్రయత్నం చేస్తున్నాను. నిదానంగా మానేయాలండి టీ కూడాను. ఏదైనా మన హెల్త్కి ప్రాబ్లం అనుకున్నప్పుడు ఇక అది మానేయటమే కరెక్ట్ కదా. అంతేనండి, చూద్దాం. ఇక ఇగోండి ఇంకా అన్నీ డస్ట్బిన్లో సారీ షింకులో అంటూ అంట్లు నేను అస్సలు అంటే అస్సలు ఉంచనండి, ఇక బయటే ఉంచేస్తాను. ఇక అవన్నీ టబ్లో వేసేసుకొని బయట పెట్టేసామనుకోండి, ఇక మా బాలా వచ్చిద్ది, ఇక బాలా వచ్చి కడిగేసిద్ది అనమాట. ఇక అదిగో నీళ్ళన్నీ పడతాయి కదా, ఇక కర్రబెట్టి తుడిచేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అన్ని అంట్లన్నీ బయటేసిన తర్వాత ఇక ఆ అమ్మాయి వచ్చి తోముకుంటుందని ఇంక ఆ అమ్మాయి రాకతలకే ఇక అవన్నీ వేసేస్తాను. ఇంక ఇదిగోండి సోఫాలో బట్టలు ఉన్నాయి కదండి, ఇక అవన్నీ మడుచుకొని తెచ్చి ఇంకా అర్మారాల్లో ఎక్కడెక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇదివరకు షెల్ఫ్లు కూడా క్లీన్ చేసేది పెట్టండి అని అని చెప్పి చెప్పి పెట్టా కామెంట్ పెట్టారండి. ఈసారి ఎప్పుడైనా కానీ షెల్ఫ్లు క్లీన్ చేసుకునేటప్పుడు వీడియో తీసి పెడతాను. ముందు వీడియోలో పెట్టానండి, కాకపోతే ఏంటంటే కొన్ని సర్దుకున్నవి మాత్రమే పెట్టాను అనమాట. ఎందుకంటే ఆ వీడియోలో చూపించింది కొంత మాత్రమే, అప్పటికే అసలు అన్ని ఇల్లంతా సదురుకొని సాలిపోయినట్టుగా అయిపోయిందండి. బాగా అలసిపోయాను. ఇక ఎప్పుడైనా పేపర్లు ఒక నెలకి రెండు నెలలకి అలా మారుస్తూ ఉంటాను, అప్పుడు మీకు క్లియర్గా చూపిస్తానండి. ఓకేనా? మీరు పెట్టిన కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. షెల్ఫ్లు కూడా క్లీన్ చేయమని పెట్టారు కదా, అది ఈసారి ఎప్పుడైనా సరే చూపిస్తాను. ఇగోండి ఇక మా మగ్గాల మీద శారీస్ అని చెప్పా కదా, ఇవన్నీ మిషన్ కాడ ఇవ్వాలండి. మా పాపలకు పెట్టే ఉన్నాయి. ఇక వాటిల్లో నా నా చీర కూడా ఉంది. ఇక అవన్నీ మిషన్ కాడ ఇవ్వాలని చూపిస్తున్నాను. మా మగ్గాల మీద శారీస్ అండి అవన్నీ. ఇక ఇదిగోండి వంటగదిలోకి వచ్చేసాను. ఇంకా అంతా ఇల్లంతా ఊడ్చేసేసే చేస్తే ఇంకా ఆ అమ్మాయి వస్తూ వచ్చి క్లీన్ చేసిద్ది అనమాట. ఇదిగోండి స్వీట్ అంటే నాకు ఇష్టం అండి, అందులో ఈ పాపిడి అంటే బాగా ఇష్టం అనమాట. ఇక అవి రెండు రెండు దేనికో ఫంక్షన్కి దేనికో వచ్చినాయండి.
మా బావగారు పెద్ద కర్మ అయితే అక్కడికి వెళ్ళాం కదండి, అది వీడియో అంటే ఏం షూట్ చేయలేదు. అక్కడ ఇచ్చారనమాట మా పిన్న వాళ్ళు, వాళ్ళందరూ ఇచ్చారు. మా బావగారు పెద్ద కర్మ రోజు వచ్చినాయి అనమాట ఆ స్వీట్లు. పాపడేశారు, ఆ గిన్నె కూడా ఇచ్చారండి. నేను ఎందుకులే అని చూయించడం ఎందుకులే అని, అదే నేను చెప్తా ఉంటా కదండి, ఎప్పుడు వీడియోలో చెప్తా ఉంటాను, నాకు నచ్చనిది మీకు చూయించను, ఒకటే గుర్తు. ఎందుకంటే మనం ఎప్పుడు వీడియో పెట్టినా కానీ నేను సంతోషంగా ఉండి మాత్రమే వీడియోస్ రూపంలో తీసుకుంటూ ఉంటుంటాను, అవే మీకు షేర్ చేస్తూ వస్తున్నాను. సాడ్గా ఉన్నాయి, నేను బాధపడతా ఉన్నాయి మాత్రం పెట్టనండి. నేనైతే నేను వీడియో వీడియోస్ యూట్యూబ్ స్టార్ట్ చేసింది నేను సంతోషంగా ఉండి మీకు చూపించటం కోసమే వచ్చేసాను. అంతగా ఎక్కువ బాధ అనిపిస్తే మాత్రం మీతో చెప్తాను, ఓకేనా, తప్పనిసరిగా చెప్తాను. కానీ నా వీడియోస్లో మాత్రం వ్యూస్ కోసమో ఏదో ఏదో సంపాదించుకోవటం కోసమో మాత్రం అయితే కాదండి. భగవంతుడు మనకి ఎలా ఇవ్వాలో అలాగే ఇస్తూ ఉంటాడు, అదేమి ఇబ్బంది ఏం లేదు. మన అదృష్టం బాగుంటే భగవంతుడు ఎట్లాగైనా ఇస్తాడండి. నేను డబ్బు కోసం కాదు, ఏదైనా కానీ నా వీడియో చూశారు అని అంటే అవతల చూసిన వ్యక్తి హ్యాపీగా ఉన్నారా లేదా, ప్రశాంతంగా ఉందా లేదా అనేది మాత్రమే నేను చూసుకొని వీడియోస్ అప్లోడ్ చేసుకుంటా వస్తున్నాను. బహుశా అందుకేనేమో నా సబ్స్క్రిప్షన్ కూడా చాలా లేటుగా పెరుగుతూ ఉంది. ఏదైనా నిజాయితీగా నిక్కచ్చిగా చేసుకునే వాళ్ళకి కష్టాలు ఎక్కువే అంటారు కదా, అలాగే అయిపోతుందన్నమాట. చూద్దాం మన అదృష్టం ఎలా ఉందో. నిజాయితీగా ఉండే వాళ్ళకే ఓటేస్తారు, ఫేక్ వీడియోలు వ్యూస్ కోసం చేసే వాటికి వస్తాయో ఏ చూద్దాం, మన అదృష్టం ఎలా ఉందో చూద్దామండి. ఇంక ఇదిగోండి, ఇక మా వారు నేను పాలు వస్తే పాలు కాద్దామని చెప్పి ఇక పాలు పొయ్యి మీద పెట్టేశాను. ఇక మా వారు బజార్కి వెళ్ళి వచ్చారు మార్కెట్కి. మాకు సంత అని ఉంటుందండి, ఆ సంతకాడ ఇలా కూరగాయలు బాగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇక అవన్నీ కూరగాయలు కొన్ని తీసుకొని వచ్చారు. మా వారికి ఏం గోంగూర అంటే ఇష్టం, నాకేమో అసలు ఇష్టం ఉండదు. మా వారేమో తెచ్చుకున్నారు, అదేమో వండటానికి కుదరలేదు. ఇంకెలా ఉందో చూడండి. ఇక ఇదిగోండి చీరాలు వచ్చేసామండి. ఇంకా వచ్చేదంటే వీడియో తీయలేదులేండి. ఇక్కడ హోల్సేల్గా శారీస్ అవన్నీ అమ్ముతారనమాట, హోల్సేల్ అనమాట అవన్నీ. మార్కెట్ వైష్ణవి కాంప్లెక్స్ అనమాట ఇది. ఇంకా దాంట్లో ఓన్లీ శారీసే అమ్ముతారనమాట. అక్కడ డాక్టర్ గారు రూమ్ ఉంటుంది అనమాట. ఇదిగోండి డాక్టర్ శ్రీనివాస్, అయితే గవర్నమెంట్ డాక్టర్ అండి. అసలు ఎటువంటి ప్రాబ్లం అయినా సరే అసలు ఇట్టే పోయిద్దండి, నిజంగా చెప్తున్నాను. నేను ఇప్పుడు కాదండి, దా గత మూడేళ్ళుగా నేను వాడుతున్నాను డాక్టర్ దగ్గర.
దాదాపు చాలా వరకు నాకు క్యూర్ అయిందండి. కాకపోతే ఏంటంటే ఇంకా పైల్స్ అంటే ఇంకా అవి మనకుండే ప్రాబ్లమ్స్ డాక్టర్ గారికి చెప్తే ఇంక దాని ప్రకారంగా మందులు ఇస్తూ ఉంటారు. ఇక అలాగే తెచ్చుకుందాము అని అని చెప్పి వెళ్ళాను. ఏంటన్నమాట అసలు పరిస్థితి ఏంటి అని అని చెప్పాను అని అడిగితే నేను చెప్పానండి, నాకున్న ప్రాబ్లం అంతా చెప్పాను. చెప్తే బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఉందని అని చెప్పి చెప్పారండి డాక్టర్ గారు. బ్లడ్లో ఇన్ఫెక్షన్ వల్లనే నీకు అలా మోషన్స్ కానీ, తరచూ జ్వరం రావటం కానీ, అలాగే ఏదైనా ఫుడ్ తిన్నా కానీ ఉబ్బు సుబ్బులుగా ఉన్నట్టు కానీ అలా ఉండటానికి కారణం బ్లడ్లో ఇన్ఫెక్షన్ వలన నీకు తిన్నది కూడా అరగకుండా అలా అవుతూ ఉంది అని అని చెప్పి చెప్పారండి. ఇక దానికి తగ్గట్టు మందులు ఇచ్చారు. ఇక అవి తీసుకొని రిటర్న్ అయ్యామండి. అంటే ఫుడ్ ఇవి తినకూడదు ఇవి తినొచ్చని అలా ఏం ఉండదండి, మామూలుగా అన్నీ తినొచ్చు. కాకపోతే టైం టు టైం మెడిసిన్ వాడుతూ ఉండాలి. డాక్టర్ గారు ఇచ్చినవి మాత్రం కంపల్సరీగా మెడిసిన్ వాడుతూ ఉండాలి. ఇక అవి తీసుకొని ఇక రిటర్న్ బయలుదేరామండి. ఇంక ఇదిగోండి, ఇదేమో రైల్వే స్టేషన్ అనమాట, సెంటర్ అనమాట, మెయిన్ సెంటర్. ఇదిగోండి railway station, Chirala railway station అనమాట. ఇక్కడ పూలు అమ్ముతారండి, ఇక్కడ బస్ స్టాండ్ కాడ ఇక్కడ అమ్ముతారనమాట. సరే పూలు తీసుకుందాం అని చెప్పి ఆగానండి. ఇంకా ఆగితే అమ్మో ఏం రేట్లు చెప్పారోనండి. మాకు మా పేటలోనే బాగు చౌకగా ఉన్నాయేమో అనిపించింది. అసలు ఒక్కొక్కటి డెబ్బై రూపాయలు, మోర వచ్చేసి డెబ్బై రూపాయలు, యాభై రూపాయలు, నలభై రూపాయలు, జాజి పూలు నలభై రూపాయలు, కనకాంబరాలు డెబ్బై రూపాయలు, మల్లెపూలు డెబ్బై రూపాయలు అలా చెప్పారండి. ఓరి దేవుడు ఇలా రేట్లు చెప్పారని చెప్పి ఇక అదే దౌడు, ఇక ఇంటి మా పేటకు వచ్చి తీసుకుందాంలే అని చెప్పి ఇక వచ్చేసాము. ఇదిగోండి ఇక స్వీట్ కార్న్ అంటే నాకు ఇష్టం. ఇక మా వారిని ఒకటి తీసురండి అని అని చెప్పని అడిగితే ఇంక తీసుకొస్తా ఉన్నారు. చాలా చాలా తియ్యగా ఉంటుంది కదండి, చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అరుదుగా వస్తూ ఉంటుంది కదా ఈ పంట కూడా అరుదు అనమాట, అంటే సీజన్ వారీగా వస్తూ ఉంటుంది కదా. వేడి వేడిగా ఉందండి, అప్పుడే తీసి వేడి నీళ్ళలోంచి ఇచ్చాడు. అది మనం ఉడికించుకున్నా కూడా స్వీట్ కార్ను వాళ్ళు ఉడికించినట్టుగా మనకు రాదు. నేను ట్రై చేశాను, మనం ఉడికించుకుంటే వాళ్ళు ఉడికించినట్టు రాలేదు. ఇక ఎందుకు వచ్చింది, ఒక్కండి కొనుక్కున్నాం అనుకోండి, చక్క పొద్దున సాయంత్రం తినొచ్చు కదా. మా వారు ఇట్ట చిరుతిళ్ళన్నీ ఏమి తినరండి, అస్సలు అంటే అస్సలు తినరు. నాకేమో చిరుతిండ్లు ఇష్టం, అన్నం తిన్ను, భోజనం తక్కువ, చిరుతిళ్ళు ఎక్కువ అనమాట. మావారేమో ఈ చిరుతిళ్ళ జోలికి అస్సలు అంటే అస్సలు వెళ్ళరు, అస్సలు అంటే అస్సలు తినరు.
ఇంకా ఆయనేమో దూరంగా ఉంటారు, నా కోసం తీసుకోవటమే. ఇంక ఇదిగోండి దమ్ బిర్యానీ తీసుకున్నారు వచ్చేటప్పుడు. ఇక ఇక్కడ పార్క్ లాగా ఉంటుందండి, ఈ ఏరియా మొత్తం పార్క్ లాగా ఉంటుంది. అలాగే ఫ్యామిలీసు, జెంట్స్ సారీ ఫ్యామిలీసు ఎక్కువ ఇక్కడ వచ్చి కూర్చొని భోంచేస్తూ ఉంటారనమాట. ఆ లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి, చూపిస్తాను నేను వీడియోలో, వీడియో కూడా తీశాను, ఇప్పుడు చూపిస్తాను. అసలు నాకు చాలా ఇష్టం అండి ఈ లొకేషన్ అంటే. అంతకుముందు షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి. ఇదిగోండి నిన్న ఎక్కడ చూసినాయో చూసినాయండి, కుక్కలు వచ్చేసినాయి దొంగమండలు. ఈ లొకేషన్ ఏంటంటే అసలు చాలా బాగుంటుందండి, అటు ఇటు పచ్చికలాగాను. అంతకుముందు షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి. అయితే కామెంట్ కూడా ఎవరో పెట్టారండి, అసలు లొకేషన్ చాలా బాగుంది అని అని చెప్పి. వాళ్ళు ప్రకృతి ప్రియులు అనుకుంటా. అసలు ఈ లొకేషన్ అసలు కామెంట్ కూడా భలే పెట్టారండి, నాకైతే భలే సంతోషంగా అనిపించింది. అంత బాగుంటుంది అనమాట లొకేషన్ అంతా కూడాను. ఎందుకంటే అటు ఇటు కాలువలు ఉంటాయి అన్నమాట, అటువైపు ఇటువైపు. అందువల్ల ఎప్పుడూ పచ్చగానే ఉంటుందండి. మే నెలలో వచ్చినా కూడాను పచ్చగా ఉంటుందండి. చక్కగా ఇదిగోండి, అసలు ఈ లొకేషన్ అంటే నాకైతే భలే ఇష్టం అండి. మీలో ఎంతమంది ప్రకృతి ప్రియులు ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అసలు ఎప్పుడు ఇంతే ఉంటుందండి, మే నెలలో కూడాను ఇలానే ఉంటుందండి. అసలు ఎంత చక్కని పచ్చగా కళకళలాడుతూ ఉంటుంది. ఇప్పుడంటే వర్షం పడుతుంది, సన్న జల్లు స్టార్ట్ అయింది. ఇక మేము కూడా రిటర్న్ బయలుదేరాము. అయితే ఇప్పుడు వర్షం పడుతుందని కాదండి, అసలు ఆ మే నెలలో కూడాను భలే ఉంటుంది అనమాట ఈ లొకేషను. నాకు అంత ఇష్టం అనమాట. అక్కడ కొంచెం రాగానే మా వారు చిన్నగా బానివ్వండి చిన్నగా బానివ్వండి అని అని చెప్తాను మా వారిని. చిన్నగా తీసుకొస్తారు, కారు కూడా స్పీడ్గా రారు, చిన్నగా వస్తారు. అంత బాగుంటుందండి. ఇదిగోండి, ఇదేమో కారంచేడు పోలీస్ స్టేషను. ఈ ప్ర ఈ ఈ లొకేషన్ మొత్తం కారంచేడులో ఉందన్నమాట. అటు ఇటు పంట పొలాలు ఉంటాయి, పంట కాలువలు ఉంటాయి అండి. అందువల్లనే అట్టా పచ్చగా కలకలలాడుతూ ఉంటుంది అనమాట. ఇక ఇదిగోండి, ఇంకా మా వారు ఇంటికి వచ్చిన తర్వాత ఇక బజార్కి వెళ్ళి ఇక ఇవన్నీ తీసుకొచ్చారండి. అంటే నేను కూడా వెళ్ళానండి, ఇక వీడియో తీయటానికి కూడా అక్కడ కుదరలేదన్నమాట. బాగా జనం బాగా ఎక్కువ ఉన్నారనమాట. ఎందుకులే అని చెప్పి ఇక కారు వేసుకొని వెళ్ళి కూడా ఇక వీడియో అంటూ ఏం షూట్ చేయలేదు. ఇక ఇవన్నీ తీసుకొని వచ్చామండి. ఇంకా తెల్లారి పసుపు నీళ్ళు చల్లుకొని పూజ మొదలు పెట్టుకుంటాను. ఏ సింపుల్గానే చూపిస్తున్నానండి ఈ వీడియోని, ఎక్కడా స్కిప్ చేయకండి, ఓకేనా. ఇంకోటి ఇంకా ఇక్కడే మా మా ఊళ్ళోనే తీసుకున్నానండి పువ్వులు కూడాను. ఇంక ఇదిగోండి పూజా మందిరం కూడా లైట్గా క్లీన్ చేశానండి. నాకు విగ్రహాలు అవన్నీ ఉండేయండి, ఇంకా విగ్రహాలన్నీ తీసి మళ్ళా బీరువాలో పెట్టాను. మళ్ళీ శుద్ధి చేసి ఇంకా మందిరంలో పెట్టుకుంటాను. కాకపోతే ఏంటంటే పటాల వరకు క్లీన్ చేసి బొట్లు పెట్టి ఇక అలా పెట్టేశాను.
ఇంక మళ్ళీ క్లీన్ చేస్తానండి. నాకు అలాగే ఉంచాలని అనిపించలేదు. ఊరికే తుడిచి బొట్లు పెట్టేశాను. తడిగుడ్డ పెట్టి తుడిచేసి ఈ అన్నపూర్ణాదేవి విగ్రహాన్ని స్వామివారి విగ్రహం కడిగాను శుభ్రంగా. కడిగి ఈ కుందులు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను తెల్లారి పూజకి. ఈరోజు వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మక్కల దేవుడు భద్రావతి సమేత భావనార్షి స్వామి అనమాట. ఇటు పక్కేమో సాయినాథుడు ఉంటాడు. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నమస్తే అండి.